హలో అందరికీ, నేనైతే పొద్దున్నే లేసానండి. పొద్దున్నే లేచి ఊడ్చుకొని చల్లుకుంటున్నానండి. నా పని అయితే ఇదే. పొద్దున్నే లేచి ఊడ్చుకొని చల్లుకుంటే కానీ నాకు మనసును పట్టిద్ది. ఊడ్చేసుకొని చల్లుకొని బోళ్ళు అయితే తోమేసుకోవాలి. ఈరోజు పనికి వెళ్తున్నాను. ప్రతిరోజు పనికి వెళ్తాను. ఇంట్లో పని అంతా పూర్తి చేసేసుకొని పనికి అయితే పోతా. ఈరోజు ఉందో లేదో తెలీదు, పని లేదని అనుకుంటున్నా, కానీ పిలిస్తే పోవాలి. మా అమ్మ వాళ్ళ దగ్గరనేనండి నేను పనికి వెళ్ళేది. ఇక చల్లుకుంటున్నా. చల్లుకున్న తర్వాత బోళ్ళు అయితే తోమేసుకోవాలి. నా పని అయితే పొద్దున్నే ఇదేనండి. నేను తొందర తొందరగా చేసేసుకుంటాను పని అయితే, ఇంట్లో పని పూర్తి చేసుకుంటా. నేనైతే టీ తొందరగా తాగుతాను పని కంప్లీట్ చేసేసుకొని. నాకు టీ తాగితే నేనండి మంచిగా అనిపిస్తుంది పొద్దున్నే. ఎవరికైనా చెప్పండి, మీకు కూడా ఇష్టమే కదా పొద్దున్నే టీ తాగటం. ఎవరికి ఇష్టం ఉండదులేండి, అందరికి ఇష్టమే ఉంటుంది కదా. నేనైతే అంటు తోమేస్తున్నా. ఇవన్నీ తోమేసిన తర్వాత ఇల్లులన్నీ ఊడ్చేసుకోవాలి. బట్టలన్నీ మడత పెట్టుకొని ఇల్లులు ఊడ్చేసుకోవాలి. ఊడ్చేసుకున్నాక ఇక టీ పెట్టుకోవటమే. ఇదేనండి. మేము పొద్దున్నే లేచి నాకు ఈ పనులు అయితే నాకు మంచిగా అనిపిస్తుంది అండి. పొద్దున్నే లేచి స్కూల్ స్టార్ట్ అయితే నాకు ఇంకా పని తీరదండి, ఇంకా తొందరగా లేయాలి. ఇప్పుడంటే లేటుగా లేచి నేను ఈ పని తొందర తొందరగా చేసేసుకుంటున్నా. స్కూళ్ళు స్టార్ట్ అయినాయి అంటే ఇంకా తొందరగా లేయాలి. మా పిల్లలు ఇద్దరు స్కూల్కి పోతారు కదా. ఇక నా పని నేను చేసేసుకొని వాళ్ళ పని వాళ్ళకి చేసేసి ఇక నేను పనికి అయితే పోవాలి. ఇవన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి. ఇప్పుడంటే స్కూల్ స్టార్ట్ అవ్వలేదు కదా, అందుకని నేను నిదానంగా లేచిన. గ్యాస్ అయితే తుడిచేసుకొని ఇల్లు అంతా క్లీన్ చేసేసుకొని బట్టలు మడత పెట్టుకొని ఊడుస్తున్నానండి. కసువు అయితే ఊడ్చేసుకొని టీ అయితే పెడుతున్నా. ఊడిచి చల్లిన తర్వాత అయితే ప్రశాంతంగా ఉండదండి. అప్పుడు ప్రశాంతంగా తాగి టీ అయితే మంచి ప్రశాంతంగా కూర్చొని తాగొచ్చు నిదానంగా. నేనైతే నిదానంగా కూర్చొని టీ తాగుతా. కొంచెంసేపు అయితే ప్రశాంతంగా తాగిన తర్వాతనే వంట మొదలు పెడతా. ఇప్పుడైతే టీ తాగటం అయితే అయిపోయింది. సొరకాయ కూర వండుదాం అనుకున్నా, కానీ మా పాప కోడిగుడ్లు వండమ్మా అన్నది. అందుకని నేను కోడిగుడ్లు తెప్పించి కోడిగుడ్డు కూర వండుతున్నా. గుడ్లు అయితే ఉడికిపోయినాయి. టమాటాలు కోసిన, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం ఎల్లిగడ్డ కోసేసి కూర అయితే తాలింపేస్తున్నా. ఈ బియ్యం కడుగు పెట్టాలండి. బియ్యం కడిగిన తర్వాత కొంచెంసేపు నాననిచ్చి ఆ తర్వాత పొయ్యి మీద పెడతాం. బాగుంటుందండి బియ్యం కడిగి నానిన తర్వాత బియ్యం నానితే బాగుంటుంది, అన్నం మంచిగా ఉంటుంది. అందుకని కూర అయితే అవుతుంది. బియ్యం అయితే కడిగి పెట్టేసిన. బియ్యం అయితే కడిగి పెట్టేసిన. కోడిగుడ్లు అయితే ఇక తొక్క అయితే తీసేసుకుందాం. టమాటాలు అయితే వేసేసిన. కలపెట్టుకొని మూత పెట్టేసుకొని ఇవైతే పొట్టు తీసేసుకొని కోసేసుకుందాం. అంటే ఇట్లా పొడుగుగా కట్ చేసుకుందాం.
కట్ చేసుకొని కూర అయిపోయిన తర్వాత అన్నం అయిందంటే ఇక స్నానం చేసేసి టిఫిన్ పెట్టుకొని ఇక ప్రార్థన చేసుకొని నేను పనికైతే పోవాలి. ఇదేనండి, నేను పొద్దున్న లేచిన కాడి నుంచి నేను టకటక నా పనులు చేసుకొని నేనైతే పనికి పోతా. పొద్దున్నే లేచి పనులు చేసుకోవాలండి నేనైతే. ఇట్లయితే కట్ చేస్తున్నా నేను. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కోసిన, ఇవి కోసేసిన తర్వాత మా పాప వీడియో తీస్తుంది కదా, అందుకని మా పాపకు ఒకటి పెట్టిన నేను. కోడిగుడ్లు అయితే వేసేసిన. సరేనండి, ఇక మా వీడియో అయితే అయిపోయింది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.